జిల్లా మైదుకూరులో తెలుగుదేశం పార్టీ విజయోత్సవ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తిగా ప్రజలు పాల్గొని సుధాకర్ యాదవ్కు అభినందనలు తెలపడంతో పాటు ప్రతి కార్యకర్తకు సుధాకర్ యాదవ్ కూడా ధన్యవాదాలు తెలిపారు. ఈ గతంలో ఎన్నడూ లేని విధంగా మైదుకూరులో 84% ఓట్లు పోలు కావడాన్ని సుధాకర్ యాదవ్ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. వచ్చేది మన ప్రభుత్వమే.
ఆయన ఫోన్ దాసరబాబు అన్న, నేను అక్కడ ఉన్నానా? క్లోజ్ చేయండి, వస్తా ఉన్నారు జనాలు.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు ఎంత ఆనందంగా ఇంతమంది ప్రజలు, ఇంతమంది ఉత్సాహంగా వచ్చారంటే మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇది నిజంగా అసలు ఆల్రెడీ గెలిచిపోయామని చెప్పి ఊహలో వచ్చేసింది. నిన్నటి రోజున 13/5 నిన్న ఎలక్షన్ స్టార్ట్ జరిగిన తర్వాత ప్రతి గ్రామంలో, ప్రతి బూత్లో, నేను యాక్చువల్గా ప్రతి బూత్ కూడా చాలా బూత్లన్నీ ఇన్స్పెక్షన్ చేసుకుంటూ వచ్చిన. ఏ బూత్లో కూడా మన కార్యకర్త అనే వ్యక్తి బ్రహ్మాండంగా పనిచేశారని చెప్పి వాళ్ళకందరికీ కూడా ఈ రోజు ఇంత ఉత్సాహం జరిగే కారణం ఏంటంటే, మనం ఒక పటిష్టంగా సిస్టమేటిక్గా పనిచేసినాం. మేము చెప్పడము, మీరు దాన్ని ఆచరణ తీసుకురావడము, ప్రతి గ్రామంలో, ప్రతి బూత్ లెవెల్లో మీరు ఇంత కష్టపడి ప్రతి కార్యకర్త, ప్రతి ప్రజలు కూడా నాది గెలుపు, సర్పంచ్ ఎలక్షన్లో కూడా చేయనటువంటి కష్టం ఈరోజు మీరు పడ్డారు. మనం ముందు చెప్పినాం, ప్రతి బూత్లో ఎక్కడ వేరే బూత్ తిరగకుండా అదే బూత్లో మీరు తిరిగి ఓటు శాతం పెంచాలా అని చెప్పినాను. నేను చెప్పిన ప్రకారమే మీరు ఎక్కడైనా బయట బూత్లో తిరగకుండా మీ బూత్ల పరిధిలో ప్రతి బూత్లో మీరు బ్రహ్మాండంగా పర్సంటేజ్ కూడా ఎక్కడ కానీ మన నియోజకవర్గంలో పర్సంటేజ్ మన జిల్లాలో ఎక్కడ రాలా. ఎందుకు కారణం అంటే మనం ప్రతి బూత్లో వాళ్ళు అక్కడే తిరిగి ఓటు శాతం పెంచాలని చెప్పినాం. మేము చెప్పిన ప్రకారంగా మీరు తూచా తప్పకుండా కష్టపడినారు. దానికి 85% మనకు వచ్చిందంటే ఎప్పుడు కానీ చరిత్రలో రాలా.
భయభ్రాంతులు చేశారు. ప్రొద్దున్నే 6 గంటలప్పుడే 5:40 నిమిషాలకే మన క్యాండిడేట్ ఒకరిని దించిన దశ కిడ్నాప్ చేసింది. మేము ఇమీడియట్ గా పోయి అక్కడ పోయి మళ్ళీ ఏజెంట్ కూర్చోబెట్టుకున్నాం. అదే రకంగా కాపాడు మండలంలో చిన్నగుల్లూరు గ్రామానికి పోయి మన క్యాండిడేట్ రవీంద్ర గాని సుధాకర్ రెడ్డి గాని క్యాండిడేట్ పోయి వాళ్ళ అభ్యర్థులను అక్కడ కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళ ఒత్తిడికి భయపడి మన వాళ్ళు భయపడతా అంటే పోయి ఎమ్మెల్యే పోయి మీరు లాగండి, ఏమైనా చూసుకుంటా అని చెప్పి వాళ్ళు ప్రోత్సహించి మన కార్యకర్తలను కొట్టించడం జరిగింది. ఆ కొట్టించడంలో మేము కూడా అదే రకంగా ప్రయత్నం చేయాలనుకున్నా, అయినా కూడా ఇది పద్ధతి కాదు. నేను చేయాలంటే మస్తు చేయొచ్చు, మా వాళ్ళు కూడా అదే రకంగా ఉత్తేజంగా ఉన్నారు. అయినా కూడా నేను చెప్పిన ఎక్కడ కానీ ఉత్తేజం పడకండి, ప్రశాంతంగా ఓటింగ్ జరపండి అని చెప్పి అందరూ చెప్తే నేను చెప్పిన ప్రకారంగా ఎక్కడ కానీ ఎవరు కానీ గలాట చేసుకోకుండా ఓటింగ్ శాతం చేసేందుకు మీకు అందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రజల్లో మనసు గెలుచుకోవాలా, అది కానీ రౌడీ నుంచి ఎన్నిసార్లు గెలవలేము. వాళ్ళు ఆ రకంగా దౌర్జన్యం చేసినారు కాబట్టి మనకు ఓటు శాతం కూడా పెరిగింది, లేకుండా ఇంత జరిగేది కాదు. వాళ్ళు ఇప్పుడు గలాట చేసిండ్రు, పోలీస్ యంత్రాంగం కూడా బలంగా మన నియోజకవర్గం పైన ఎస్పీ గారు వచ్చి ఇక్కడ స్వయంగా కూర్చొని చేసిండు. కాబట్టి అందరికి కూడా చాలా సంతోషము. 84.6% మన నియోజకవర్గంలో ఇంతవరకు జిల్లాలో కూడా ఎక్కడ లేనట్టు శాతం మనకు ఓటు శాతం ఎక్కువ వచ్చింది. దానికి మీరే కారకులు. ఖచ్చితంగా మీరందరూ కష్టపడినారు, బాగా సిస్టమేటిక్ చేసిండ్రు. ఇంకా మీకు అందరికీ ఇంతమంది కష్టపడినారు. వచ్చేది గవర్నమెంట్ మందే, గెలిచేది మనమే. అతిక్రమం చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేది మనమే. మీకు అందరికీ కూడా మీరు ఎంత కష్టపడి చేసినారో ప్రతి గ్రామంలో ప్రతి లీడరు ప్రతి ఒక్కరు నాకు తెలిసిపోయింది. కాబట్టి మీకు అందరికి కూడా న్యాయం చేస్తాను. ఎక్కడైనా పొరపాటు జరిగే సమస్య లేదు. మనం అందరం కలిసిమెలిసి ఈరోజు ఇది విజయోత్సవంగానే కనపడుతుంది. కాబట్టి మనమందరం రేపు జరగబోయే ఈ ఇన్ని రోజులు బాగా కష్టమైనది కాబట్టి ఇంకా వారం 10 రోజులు బాగా రెస్ట్ తీసుకోండి. 4వ తారీఖు జూన్ 4వ తారీఖున మనకు రిజల్ట్ వస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా మనము విజయోత్సవం కానీ ఎవరే కానీ రేపు ఎలక్షన్లో ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయేంత వరకు ఎక్కడికైనా అల్లర్లు చేసుకోవద్దు. ఎందుకంటే ఎక్కడెక్కడ రెచ్చిపోకూడదు. మనం ప్రశాంతంగా ఉన్నాం. చట్టం ఉంది, చట్టం చట్ట పని చేస్తుంది. కాబట్టి నిన్న జరిగింది, ఆడ యాక్షన్ చేసుకున్నారు. ఎంతమంది మీద? ఇప్పుడు 100 మంది మీద 107 సెక్షన్ పెట్టిండ్రు. 307 సెక్షన్ 100 మీద పెట్టిండ్రు. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు? ఇంకా 15 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరగాల. వాళ్ళ పరిస్థితి అప్పుడు తెలిసిపోతుంది.
కార్యకర్తల మీద కేసు పడకూడదని చెప్పి నేను ఎక్కడ రెచ్చిపోకూడదని చెప్పిన. ఎన్నెన్నో బూతులు పగలగొడుతురు, ఎన్నెన్నో రచ్చ చెప్తురు, అయినా కూడా నేను వద్దని చెప్పిన. ఏమని చేస్తే కేసులు పెడతారు, నష్టపోతాం మనం. నష్టపోయేది ఒకటైతే ఓటు శాతం తగ్గిపోతుంది, మనకు అది వద్దు అని చెప్పి అందరికీ సమానం చెప్తే అందరూ పాటించిండ్రు. మీకు అందరికీ కూడా చాలా ధన్యవాదాలు చేసిన. వాళ్ళు చేసిన అహంకారానికి ఆ చిన్న గురువులో రావడం కష్టమవుతుంది ఖచ్చితంగా. 100 మంది జైలుకు పోతారు, 90 రోజులు బెయిల్ రాదు. అతను కోర్టు చుట్టూ 15 సంవత్సరాలు తిరగాల్సి అవుతుంది, వాళ్ళకి నరకం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఇంత విజయవంతంగా, ఇంత అద్భుతంగా ప్రతి గ్రామంలో నాది గెలుపు, నాది, నేను ఎమ్మెల్యేను అనే పట్టుదలగా చేసినందుకు మీకు అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే టైంలో మేము మీకు అందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.